Welcome to V F M news.
మా సంస్థ తరఫున మేము ఈ వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా వ్యవసాయంలో రైతులు ఎటువంటి పద్ధతులు పాటిస్తే వాతావరణంలో వచ్చేటువంటి మార్పులకు తట్టుకుంటాయి అనేది దాన్ని ఆలోచన చేయడానికి, దాని గురించి దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు చూపించడానికి ఒక ప్రాజెక్టు మేము మొదలుపెట్టడం జరిగింది. అది climate adaptation and resilient agriculture project అని చెప్పి ఈ ప్రాజెక్ట్ మేము మొదలుపెట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు మొదలుపెట్టి ఒక సంవత్సరం కాలమైంది. అయితే ఈ ప్రాజెక్టు చాలా సైన్స్ బేస్డ్ ప్రాజెక్టు. ఎందుకంటే వాతావరణంలో వచ్చేటువంటి మార్పులను తట్టుకునే విధంగా మరి ఏ విధంగా మనం అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ మలుచుకోవాలా, టెక్నాలజీస్ ఏం కావాలా, అవి ఏ విధంగా ప్రయారిటైజ్ చేయాలా అని చెప్పి మాకు అడ్వైస్ చేయడానికి మేము ఒక టెక్నికల్ అడ్వైజరీ కమిటీ అని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టెక్నికల్ అడ్వైజరీ కమిటీలో దేశ స్థాయిలోనే మరి ఈ వ్యవసాయానికి సంబంధించి వాతావరణ మార్పులకు తట్టుకునేటువంటి వ్యవసాయం గురించి పనిచేసినటువంటి, రీసెర్చ్ చేసినటువంటి శాస్త్రజ్ఞులు ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ టెక్నికల్ అడ్వైజరీ కమిటీలో మెంబర్లుగా ఉన్నారు. ఈ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ మొదటి సంవత్సరం కింద ఒకసారి జరిగింది. అప్పుడు మాకు కొంత వాళ్ళ అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చినాము. ఇప్పుడు ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ అదే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఇక్కడ వచ్చి నిన్నంతా కూడా ఫీల్డ్కి పోయి ఫీల్డ్లో మేము ఏమి ఇంప్లిమెంట్ చేసినాము, ఎట్లా జరుగుతున్నాయి కార్యక్రమాలు, అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి టెక్నాలజీస్ అని చెప్పి అని వాళ్ళు కొంచెం పరిశీలన చేయడం జరిగింది. పరిశీలన చేసి ఈరోజు వచ్చి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకుని దీంట్లో ఇక్కడ వాళ్ళు చాలా రికమెండేషన్స్, అబ్జర్వేషన్స్ మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టెక్నికల్ అడ్వైజరు అడ్వైజరీ కమిటీలో వచ్చినటువంటి రికమెండేషన్స్ను మళ్ళీ మేము ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేది మొదలు పెడతాము. ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఇటువంటి అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టుకొని ప్రతి సంవత్సరము కూడా మనం చేసేటువంటి కార్యక్రమాలను రివ్యూ చేసుకుంటూ వాళ్ళ నుంచి తగినంత ఇన్పుట్స్ తీసుకుంటూ దీన్ని చాలా ప్రతిభ ప్రభావవంతంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేయడం అనేది జరుగుతుందన్నమాట. చాలా.
డాక్టర్ బి వెంకటేశ్వర్లు అండి. నేను ఇంతకుముందు కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన సంస్థకి డైరెక్టర్గా చేశాను. ఆ తర్వాత మహారాష్ట్రలో ఒక వ్యవసాయ విశ్వవిద్యాలయం పర్భనీలో దానికి వైస్ ఛాన్సలర్గా కూడా చేశాను. అయితే నేను గత పది ఇరవై సంవత్సరాల నుంచి ఈ వాతావరణ మార్పుల యొక్క ప్రభావం పంటల మీద ఎలా ఉంటుంది, దానివల్ల రైతులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాటికి మనం చూపట్టగలిగే పరిష్కారాలు ఏమిటి, దాని మీదనే విస్తృతంగా పరిశోధన చేయడం జరిగింది. మా సంస్థ ద్వారా కానివ్వండి, ఆ తర్వాత మిగతా భారతదేశంలోని మిగతా సంస్థలతో కలిసి కూడా కొన్ని నిక్రా అని ఒక పెద్ద ప్రాజెక్టు అమలు చేయడం జరిగింది. సో దాంట్లో వచ్చిన అనుభవాలతోటి ఈ యలమందరెడ్డి గారు మన సో ఇద్దరం కలిసి, దాంతోపాటు రవీంద్రనాథ్ గారని బెంగళూరు నుంచి, ఆయన కూడా ఈ వాతావరణ మార్పుల మీద చాలా ఎక్స్పర్ట్ ఆయన. ముగ్గురం కలిసి మల్లారెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈ అనంతపూర్ వచ్చి నిన్న మొన్న ఈ యొక్క ఈ పదిహేను ప పన్నెండు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ కళ్యాణదుర్గం మండలంలో ఉన్న ఈ గ్రామాలు, ఈ గ్రామాల్లో ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసే యొక్క ఆ పరిస్థితులు ఏమిటి, ఎలాగున్నది అవన్నీ పరిశీలించడం జరిగింది. సో మా మేము గమనించింది ఏంటంటే ఇది చాలా అవసరమైన ప్రాజెక్టు, ముఖ్యంగా అనంతపురం జిల్లాకి. ఎందుకంటే అనంతపురం జిల్లాలో వాతావరణాన్ని మించిన పెద్ద సమస్య ఇంకొకటి లేదు. అఫ్కోర్స్ మన రైతులకి సరి అయిన ధర దొరకపోవటం అది ఎలాగుంది, దాంతోపాటు ఈ వాతావరణ మార్పుల వల్ల ఒక్కో సంవత్సరం ఆగస్టు దాకా కూడా వర్షాలు మొదలు కాకపోతే పంటలు నాటలేకపోతున్నారు రైతులు. అటువంటి పరిస్థితుల్లో పూర్తిగా భూమిని పడా వదిలిపెడుతున్నారు. అలా కాకుండా వాళ్ళు ఏదైతే పంట నార్మల్గా వేసుకుంటారో ఆ పంట వేయలేకపోతున్నారు. సో ఈ రకంగా ఆ రకంగా నష్టపోతున్నారు. అయితే ఇటీవల కాలంలో మనం చూసాం బాగా హార్టికల్చరు అంటే పండ్ల తోటలు బాగా పెరిగింది మన జిల్లాలో, అనంతపురం జిల్లాలో. అయితే దానికి కూడా ప్రస్తుతం అయితే వెయ్యి పదిహేను వందల అడుగుల దాకా బోర్వెల్స్ వేసేసి నీళ్లు వాడుతున్నారు, తోడుతున్నారు. అయితే ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు వర్ష వర్షాలు లేనప్పుడు ఈ బోర్వెల్స్ ఎండిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు మళ్ళా మనం పెట్టిన రైతులు పెట్టిన పెట్టుబడి పూర్తిగా నష్టం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మేమేం సిఫారసు చేస్తున్నామంటే ఈ బోర్వెల్స్ తవ్వటమే కాదు, వాటిని ఆ బోర్వెల్స్ రీఛార్జ్ కూడా ఒక కార్యక్రమం పెట్టుకొని దాన్ని తప్పనిసరిగా రైతులు అమలు చేసి పాటించినట్లయితే ఈ బోర్వెల్స్ తొందరగా డ్రై అయిపోకుండా వాటికి నీటు వాళ్ళకి అవసరమైనప్పుడు నీరు లభ్యమించే లభ్ లభ్యమయ్యే యొక్క అవకాశం ఉంటుందని చెప్పి మేము ఒకటి గమనించాం. రెండోది మేము ఏం సిఫారసు చేసామంటే సాధ్యమైనంత వరకు అంతర పంటల విధానం అమలు చేయటం మంచిదని. ఎందుకంటే అంతర పంటల్లో రెండు పంటలు వేసినట్టయితే ఒకటి దీర్ఘకాలిక పంట, ఒకటేమో స్వల్పకాలిక పంట. ఆ దీర్ఘకాలిక పంట కనీసం మనకు కొంతైనా కొంత దిగుబడి ఇస్తుంది. ఉదాహరణకి కంది, రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కంది, కందితో పాటు ఈ తక్కువ డ్యూరేషన్ ఉన్నటువంటి పల్సెస్ కానీ అపరాలు వేసుకున్నప్పుడు ఒకటైనా మనకి ఆదాయం మనకి. వీటితో పాటు ఈ అనిమల్ కాంపోనెంట్ అంటే పశు పశు పోషణ, దానికి కూడా కొన్ని సూచనలు చేయటం జరిగింది. ఈ పశువుల్లో ఎటువంటి వాటికి పశుగ్రాసాలకు కావాల్సినటువంటి గ్రాసాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్షాధారంగా పండించేవి, తర్వాత నీటిపారుదల ఒక రెండింటిని కూడా మేము వీళ్ళకి సూచించడం జరిగింది. సో ఈ రకంగా ఒక పంటలతో పాటు ఒక ఫార్మింగ్ సిస్టమ్ అంటే పంటలు, తర్వాత పశుపోషణ, మిగతా అమల్లో అవసరం యంత్రాలని ఒక కేంద్రంలాగా పెట్టి రైతులకి సమయానికి సరి అయిన ధరలు అందుబాటులో తేవటానికి ఒక సౌకర్యం ఈ రకంగా చేయడానికి అన్నీ మేము సూచనలు చేయటం జరిగింది. తప్పనిసరిగా వీళ్ళు పాటించి ఈ యొక్క ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తారు, మన అనంతపురం రైతులకు మేలు జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ యలమందారెడ్డి. నేను అనంతపురంలో చాలా సంవత్సరాలు పనిచేశాను. వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున ఉన్న మెటా వ్యవసాయ పరిశోధన స్థానంలో పనిచేశాను. అలాగే ఈ ఎకాలజీ సెంటర్లో కూడా ఒక ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను. మేము డెవలప్ చేసిన మొక్క ఎక్కువగా వరకు టెక్నాలజీ అంతా వర్షపాతం సరిగా లేనప్పుడు, కరువులు వచ్చేసినప్పుడు, డ్రై స్పెల్స్ వచ్చినప్పుడు ఎలాంటి పద్ధతులు చేస్తే బాగుంటుంది అనేది పరిశోధన స్థానం చేసినవన్నీ ఎకాలజీ సెంటర్లోకి వచ్చిన తర్వాత రైతులతో కలిసి ఒక పన్నెండు మండలాలలో అవి అన్నీ ప్రయోగం చేసేసి చూసాము. చాలా వరకు మేము చేసిన ఫలితాలన్నీ మంచి, అంటే కరువును తట్టుకునేదానికి చాలా వరకు సక్సెస్ఫుల్గా మేము చేయగలిగాము. నేను విలేజ్లకు అన్నీ పోయినప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఈ ప్రోగ్రాంలో చేసే కార్యక్రమాలన్నీ చూసేసాము. Implementation one of the best, బాగా చాలా చక్కగా చేశారు. దానికి కారణము గ్రూపుల ద్వారా ఆ కార్యక్రమం ఇంప్లిమెంట్ చేయడము, చిన్న సన్నకారు రైతుల్ని చిన్న చిన్న గ్రూపులు చేసి వాళ్ళకి నచ్చజెప్పి ఆ రకంగా చేయడం అనేది ఒకటైతే, వాళ్ళ రైతుల కష్టాలు తెలుసుకొని మన టెక్నాలజీ ఏది మ్యాచ్ అవుతుంది చూసి అది మాత్రం వాళ్ళు చేయడం చేయడం వలన వాళ్ళు ఈజీగా చేయగలిగారు. సో ఈ రకంగా వాళ్ళకి కొంచెం ఆ దిగుబడి పెరగడము, కరువు వచ్చినప్పుడు కొంచెం తట్టుకోగలిగే కెపాసిటీ అయితే మేము గమనించాము. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.